అమ్మా అందరికీ అందరికీ నమస్కారం. మిమ్మల్ని ప్రభుత్వం ఎట్లా వేధిస్తుంది అనేది నేను చూశాను. పాదయాత్రలో అంగన్వాడీ టీచర్ సంబంధించిన పెద్దలందరూ కూడా వచ్చి నన్ను కలుస్తాం జరిగింది. వాళ్ళు నాకు రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం జరిగింది. ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ ఒకటే ఆలోచించమంటున్నా, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మీకు ఏనాడు ఇబ్బంది లేకుండా ఆనాటి ముఖ్యమంత్రి బాబు గారు మీరు ఎప్పుడు వేతనాలు పెంచాలన్నా మీరు రోడ్ ఎక్కుతున్నారంటేనే జియో ఇష్యూ చేశారు. ఎందుకంటే మనందరం ఒక్కరమే, మనందరం ఆంధ్రులమే. మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఏ తెల్లోడో ఢిల్లీోడో చేయడు కదా. మనం కూర్చుని మన సమస్యలు పరిష్కరించుకోవాలి. మీరు సమాజంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తున్నారు. నాకు ఎనిమిది సంవత్సరాల బాబున్నాడు. బ్రహ్మని ఎప్పుడు చెప్పేది, చిన్నప్పుడు మొదటి మూడు నాలుగు సంవత్సరాలు కీలకమైన మూడు నాలుగు సంవత్సరాలు, అప్పుడు పిల్లల ఆలోచనలు ఎట్లా మోల్డ్ చేస్తాం, దాన్ని బట్టి భవిష్యత్తులో వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తారని బ్రహ్మని నాకు పదే పదే చెప్పేది. అందుకే అంగన్వాడీ టీచర్లకి చాలా కీలకమైన పాత్ర సమాజంలో ఉంది. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇట్లా మిమ్మల్ని వేధిస్తాం, బలవంతం ఓపెన్ చేస్తాం, ధర్నా కూర్చుంటే కేసులు పెడతాం, చాలా చాలా బాధాకరం. అన్ని సమస్యలు ఒకేసారి పరిష్కారం అవు, కానీ ఒకటి రెండు అవసరమైతే పదిసార్లు కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరించుకోవాలి తప్ప ఇట్లా అందరూ రోడెక్కే పరిస్థితి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఆనాడు బాబు గారు పెంచిన వేతనాలే తప్ప
వేతనాలు తప్ప మళ్ళీ పెరగలేదు. ఆనాడు పక్క రాష్ట్రాలతో పోటీ పడి ఉండేది మన వేతనాలు. కానీ గత ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వం పెంచలేదు. నిత్యావసర సరుకుల ధరలన్నీ పెరిగినాయి, అన్ని ధరలు పెరిగినాయి. ఈ రోజు బతికే పరిస్థితులు లేకుండా పోయింది. తప్పనిసరిగా మీ డిమాండ్లు అనేది న్యాయపరమైన డిమాండ్లు, అది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. రెండో విషయం రెండో విషయం తల్లి, మీ పైన కేసులు పెడతాం చాలా చాలా బాధాకరం. అదే నాకు స్టార్టింగ్ నాకు తెలుసమ్మా, ఎందుకంటే నేను ఇప్పటికీ ఇప్పటికీ ముగ్గురు నలుగురు సంఘ పెద్దలు వచ్చినా కలిశారు. పాదయాత్రలో గత మూడు రోజులుగా నన్ను కలుస్తున్నారు, ఇట్లా కేసులు పెడుతున్నారు, నా దృష్టికి తీసుకొచ్చారు. ఓపిక పట్టుదల మూడు నెలలు మన ప్రభుత్వం వస్తుంది, కేసులన్నీ ఎత్తేస్తాం, ఏం మరి అది ఓకేనా?
నేను నాడు నేడు ఎప్పుడు మిమ్మల్ని కోరేది ఒకటే ఉంటుంది, పసిబిడ్డల్ని జాగ్రత్త చూసుకోవాలి, పౌష్టిక ఆహారం ఇవ్వాలి, సమాజం పట్ల ప్రత్యేకంగా మహిళల పట్ల గౌరవించాలనేది అంగన్వాడీ కేంద్రం నుంచి పీజీ వరకు ఉండాలనేది బలంగా నమ్మే వ్యక్తిని నేను. సో దాంట్లో మీరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. మీకు మేము అండగా నిలబడతాం. మూడు నెలల ఓపిక బట్టని మన ప్రభుత్వం వస్తుంది. కూర్చుని మాట్లాడుకుని సమస్యలు మనం పరిష్కరించుకుందాం. ఒక ఉదాహరణమ్మా, నేను మీ సేవ మీ సేవ IT శాఖ కింద ఉండేది తల్లి. ఆనాడు మీ సేవ ఆపరేటర్లు ఈమెయిల్ పెట్టారు తల్లి నాకు, అన్న మాకు ఈ ఈ సమస్యని చేయకపోతే మేము సమ్మెకి వెళ్తాం. కానీ ఎందుకే మీకు ఏంది, రాండి IT secretary గారు కూర్చుంటారు, కూర్చుని మన సమస్యలు మనం పరిష్కరిస్తామని రెండు రోజులు పరిష్కరించాం. ఇప్పుడు పాపం మీ సేవ వాళ్ళు కూడా రోడ్డు మీద పడేశారు. చూడండి ఎంత అన్యాయం. అట్లా ఉండకూడదమ్మా. ఎందుకంటే తరతరాలుగా మీరు పనిచేస్తున్నారు, కీలకమైన పాత్ర మీరు కానీ మీ సేవ ఆపరేటర్లు కానీ అందరు కీలకమైన పాత్ర వహిస్తున్నారు. కానీ ఈ రోజు కావాలని మిమ్మల్ని వేధిస్తున్నారు, ఇది సరికాదు. మీకు అండగా నిలబడుతుంది తెలుగుదేశం పార్టీ అని సభాముఖంగా నేను హామీ ఇస్తాను. ఓకేనమ్మా, నేను వెళ్ళొస్తాను. అమ్మా ఎవరమ్మా మీరే మాడతారు?
మన నియోజకవర్గం నుంచి మన లోకేష్ అన్న మనకి మంచిగానే చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈ మాట ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిలబెట్టుకుంటారని మేము ఎంత ఎదురు చూపుతామో ఎదురు చూస్తూ ఉంటాము. తర్వాత ఈ రోజు అమ్మ ధరలు ఎంత పెరిగాయో మనందరికీ తెలుసు. పెరుగుతున్న ధరలకు అనుకూలంగా ఈ రోజు మనం జీతాలు పెంచమంటున్నాం. ఏ ఒక ఎమ్మెల్యేని గాని ఒక ఎంపీని గాని పది పదకొండు వేల ఐదు వందలతో ఒక్క రోజు గడపమనండి చూద్దాం. మనం మాటి మాటికి రోడ్లు ఎక్కుతున్నాం, కానీ రోడ్లు ఎక్కడమే కనిపిస్తుంది. అంగన్వాడీలు ఎప్పుడు ధర్నాలే, ఎప్పుడు ధర్నాలే, కానీ పైనుంచి మనకి ఎలాంటి సానుకూలమైన స్పందన కూడా మనకి లేదు. ఈ రోజు మనకి జీతాలు పెంచమని ఎందుకు రోడ్లు ఎక్కుతాం? మన పిల్లల్ని వదులుకొని, భర్తల్ని వదులుకొని, సెంటర్ని వదులుకొని, బాధ్యతలు వదులుకొని రోడ్డు ఎందుకు ఎక్కాం? ఈ రోజు మనకి ఆ వచ్చే జీతానికి మన బిడ్డలకి సరైన విద్య అందించుకోలేకపోతున్నాం, సరైన ఆరోగ్యం అందించుకోలేకపోతున్నాం. ఇన్ని విధాలుగా మనం సఫర్ అయ్యి రోడ్డు ఎక్కితే మనం ఎక్కడికక్కడ ఖండించడం, ఎక్కడికక్కడికి జైలు పాలు చేయడం, ఎక్కడికక్కడికి పోలీస్ స్టేషన్ లో పెట్టడం, నిర్బంధించడం.
స్కూల్ తాళాలు పగలగొట్టించేసి
తర్వాత ఈ రోజు సుప్రీంకోర్టు
ఇచ్చారు,
స్కూల్ తాళాలు పగలగొట్టి సచివాలయం స్టాఫ్ వాలంటీర్ల చేత ఓపెన్ చేస్తున్నారండి ఈ రోజు.
ఓపెన్
ఈ రోజు ఇష్యూ చేశారండి.
మీరు చేశారు.
తర్వాత మనకి సుప్రీంకోర్టు మనకి జీవో పాస్ చేసింది గ్రాడ్యుటీ అమలు చేయమని. పాస్ చేసి అప్పుడే మనకి టూ త్రీ ఇయర్స్ అవుతుంది.
లబ్ధిదారులకు సార్,
కానీ మన పక్కనున్న హైదరాబాద్ తెలంగాణ ప్రభుత్వం
మీరు చెప్పండి, మీరు చెప్పండి.
మన పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం దానికి ఒప్పుకుంది, కర్ణాటక ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. కానీ మన ప్రభుత్వం సుప్రీంకోర్టు అమలు చేసిన గ్రాడ్యుయేట్ ని మాకు వర్తించండి అంటే అది మేము చేయలేమంటున్నారు. పోనీ జీతాలు పెంచమంటే అది వాళ్ళ వల్ల కాదంట. మరి ఏది వాళ్ళ వల్ల కాకపోతే మనం అందరం వాళ్ళ అక్కడ కూర్చోబెట్టి దేనికమ్మా, దేనికి చెప్పండి? మన రోడ్లలో ఎండలో తిరగడానికా చెప్పండి? ఆ ఈ రోజు పని భారం, పని ఒత్తిడి చాలా ఎక్కువైపోయింది. ప్రభుత్వ ఉద్యోగస్తులు చేసే పనులన్నీ మా అంగన్వాడీ వర్కర్లతో చేయించుకుంటున్నారు. కానీ జీతాలు జీతాల మాటకు వచ్చేసరికి కూలి పని చేసుకునే వాళ్ళకి వచ్చే జీతం కూడా మనకి ఈ రోజు లెక్క కట్టుకోండి. కూలి పని వెళ్ళేవారు కూడా రోజుకి వెయ్యి రూపాయలు, ఎనిమిది వందల పైనే కానీ ఐదు వందలు అలాగే ఎవ్వరు కూడా కూలి పనికి వెళ్ళే వాళ్ళు తెచ్చుకోవట్లేదు.
ఐదు వందలు
అంటే మన మన జీతం వాళ్ళ వాళ్ళ సాటి కూడా ఈ రోజు లేదు. పని భారం, పని ఒత్తిడి కొండంత, మనకి ఇచ్చేది ఎలకంత.
ఆధార్ కొడితే ఆధార్ కొడితే గవర్నమెంట్ ఉద్యోగులు కింద ఇక్కడే.
దయచేసి తర్వాత ఇప్పుడు సంక్షేమ పథకాలు కొన్ని పెట్టారమ్మా. సంక్షేమ పథకాలు అర్హులైన వాళ్ళకే కదా పెట్టారు. మీరు అంగన్వాడీ టీచర్ కదా, మీది ప్రభుత్వ ఉద్యోగంతో సమానం కదా, జీతం లేదు అక్కడ, అలాగనే మనకి పర్మనెంట్ లేదు. మాటకి ప్రభుత్వ ఉద్యోగం అంతే. కానీ సంక్షేమ పథకం మన ఇంట్లో వికలాంగులు ఉంటున్నారు, ఆ వృద్ధులు ఉంటున్నారు, హెల్త్ బాగోలేని వాళ్ళు ఉంటున్నారు, వికలా ఆ వితంతువులు ఉంటున్నారు. ఈ పెన్షన్లు ఏమి కూడా అంగన్వాడీ టీచర్ ఉన్న ఇంట్లో అంటే వర్తించమంట. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి అమ్మా? ఇది ఎంతవరకు సంబంధించి చెప్పండి. దయచేసి మేము ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా తేలిగ్గా మాట్లాడుకుంటారు మేము రోడ్డు ఎక్కితే. కానీ మా వెనకాతల చాలా సమస్యలు ఉంటాయని మేము రోడ్డు ఎక్కుతున్నాం. కానీ మాకు అన్ని బాగుండి మేము మాకు సరదా చెప్పండి. ఇలాగ అన్ని వదిలేసుకొని తొమ్మిది గంటల నుంచి ఐదింటి వరకు మూడు రోజులు బట్టి ఇలాగ మేము టెంట్లు వేసుకొని చేయడానికి మా ఆడవాళ్ళం మేము వస్తున్నాం అంటే మా కడుపు ఎంత రగిలిపోయి కడుపు ఎంత మండుతుందో కనీసం మీరు అర్థం చేసుకొని మా ఎంత మీరు నిలబడతారని. అలాగే మన నియోజకవర్గంలో పదిహేను వందల పైగానే అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. మాకు మేనిఫెస్టో రూపంలో మా సుప్రీంకోర్టు అమలు జీవో పాస్ చేసిన గ్రాడ్యుయేటీ మా జీతాల పెంపు మేనిఫెస్టోలో పెడితే కనుక మా పదిహేను వందల కుటుంబాల నుంచి పదివేల ఓట్లు లేవన్నా మనకి పడతాయి. ఈ ఓట్లన్నీ మన ప్రభుత్వానికి వేస్తామనేసి మా యూనియన్ తరపు నుంచి మేము మాట ఇస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం.
అమ్మ ఒక్క నిమిషం దయచేసి ఇక్కడ అందరూ కొంచెం ఓపిక వినాలి. మేనిఫెస్టోలో సూపర్ సిక్స్, బాబు షూరిటీ, భవిష్యత్ గ్యారంటీ మీకు తెలుసు. ఊరూరు మనోళ్ళు తిరుగుతున్నారు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీలు కలిసి తిరుగుతున్నారు, బాండ్లు ఇస్తున్నారు గడప గడపకి వచ్చి వివరాలు సేకరించి, అంటే ఇంతమంది రైతులున్నారా, నిరుద్యోగులున్నారా, అది తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోమా. ఇది అష్యూరెన్స్. నేను చెప్తున్నా, అందరు రికార్డ్ చేసుకుంటున్నారు కదా, ఎక్కడ పోతా నేను? నేను పరదాలు, ఒక్క నిమిషమా, పరదాలు కట్టుకొని, ఒక్క నిమిషమా, పరదాలు కట్టుకొని తిరగాలని ఆలోచన నాకు లేదు కదా. ఆనాడు అంగన్వాడీ జీతాలు పెంచుతాను మేము మేనిఫెస్టోలో పెట్టలా, కానీ పెంచినాం కదా, అవునా కాదా తల్లి? అవసరమైన సరుకులు సకాలంగా అందించే వాళ్ళం. నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు అంగన్వాడీ భవనాలు కట్టాలని యుద్ధ ప్రాతిపదికంగా ఆనాడు పాపం పంచాయతీరాజ్ సిబ్బంది ద్వారా కట్టించాం కదా. అవన్నీ మేము మేనిఫెస్టోలో పెట్టామా? లేదు. మీరు చాలా కీలకమైన పాత్ర సమాజంలో వహిస్తున్నారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. మీకు మేము అండగా నిలబడతాను, నేను హామీ ఇస్తున్నాను. మీరు మళ్ళీ రోడ్ ఎక్కకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. ఓకేనమ్మా, thank you అమ్మా. ఏమనుకోదు, పట్నంకి వెళ్ళాలి. ఓకేమ్మా, thank you.